Hello
Hello madam, madam వాడు తప్పించుకున్నాడు మేడం. అంటే కరెక్ట్గానే ప్లాన్ చేశాం మేడం, కానీ మేడం మేడం
మేడం, వాడు దొరికాడని ఒక గంటలో కాల్ చేసి చెప్పాలి నువ్వు.
హలో
రే, నేను సూర్యాని.
రే సూర్య, ఎక్కడున్నారా? రాత్రి నుంచి ఫోన్ చేస్తున్న ఫోన్ ఎత్తవేంటి?
నన్ను పోలీసులు అరెస్ట్ చేశారురా.
పోలీసులు అరెస్ట్ చేశారా? దేనికి?
అమృత మర్డర్ నేనే చేశాను అంటున్నారురా.
ఒరే, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళొద్దని చెప్పాను కదా, ఎందుకు వెళ్ళావు? చెప్పిన మాట ఎప్పుడైనా విన్నావేంట్రా? ఎప్పుడు వినవు. ఎక్కడున్నావు?
నన్ను హాస్పిటల్లో చంపాలని కూడా ట్రై చేశారురా.
రే చంపడం ఏంట్రా? అసలు నువ్వు ఎక్కడున్నావు సూర్య?
ఎవడా నువ్వు? ఫ్రెండ్ ఫోన్ చేసుకుంటానని పోలీసులు అంటున్నావు, మర్డర్ అంటున్నావు. అసలు.